మీనా బాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా సరదాగా సందడి చేస్తూ హడావుడిగా హాయిగా ఉంటారు. అలాగే గుడికి వెళ్తారు ఇద్దరు కలిసి. బామ్మగారు సీతారాముల గుడికి తీసుకెళ్ళి వీళ్ళ కాపురం నిండు నూరేళ్ళు 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని కోరుకోండి అంటూ దేవుడి ముందు నిలబెట్టి దండం పెట్టేస్తుంది. అలా అక్కడ మీనా దేవుడి గంట కొడుతూ ఉంటే మీనాకి ఆ దేవుడి గంట అందదు. అందకపోతే బాలు మాత్రం ప్రశాంతంగా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఒరే బడుద్దాయి అటు చూడరా ఒకసారి అని చెప్పేసి అంటే, ఏంటి ఇప్పుడు ఏమైంది, ఆమె గంట కొట్టుకుంటుంది అందట్లేదు, ఇప్పుడు నన్నేం చేయమంటావు దానికి అంటే, భార్యని ఎత్తుకొని గంట కొట్టించడం ఒక అద్భుతం రా, నీకెప్పుడు తెలుస్తుందో ఏమో, భార్యని అర్థం చేసుకోవటం ఇంకా ఎన్నాళ్ళు పడుతుందిరా, మీ తాత పేరు పెట్టినందుకు మీ తాత పేరు నిలబెట్టరా, మీ తాత పేరు చెడగొట్టేటట్టున్నావు, మీ తాతయ్య ఎలా చూసుకునేవాడో తెలుసా నన్ను అంటంతో, ఆపమ్మ ఆపు షీలా డార్లింగ్, నేను ఇప్పుడు ఆవిడ గారిని ఎత్తుకొని గంట కొట్టించాలి అంతే కదా, సరే కొట్టిస్తాను కాగు అని చెప్పేసి అంటాడు బాలు. అని వెళ్ళి మీనాని ఎత్తుకొని గంట కొట్టించేస్తాడు. ఇక అలా గుడి దగ్గర దర్శనం చేసుకుంటూ మీనాని గంట కొట్టించిన తర్వాత మీనా అటు పక్కకు చూడటంతో అక్కడ దీపం కొండెక్కి ఉంటుంది. ఆ కొండెక్కిన దీపాన్ని మీనా వెళ్ళి మళ్ళీ వెలిగిస్తుంది. పెళ్ళి కాని కన్నెపిల్లలు వెలిగిస్తారమ్మా ఆ దీపాన్ని, పెళ్ళైన వాళ్ళు వెలిగించకూడదు అని చెప్పేసి అంటాడు పంతులు గారు. అయ్యో ఏమన్నా అరిష్టమా అంటే, లేదులే జరిగేదంతా మంచిదే దేవుడి గుడిలో అని చెప్పేసి అన్నట్టు ఏదో పంతులు గారు కవర్ చేసి చెప్తారు. సరే అని చెప్పేసి అని వాళ్ళు అక్కడితోటి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈలోగా ప్రభ అయితే మాత్రం మనోజ్కి క్యారేజీ కడుతూ ఉంటుంది. క్యారేజీ కట్టేసేసి, నాయన టయానికి తినరా, నువ్వు అసలుకే మేనేజర్వి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటంతో చెయ్యని జాబ్ కోసం ఎన్ని రోజులు ఇలా వెళ్ళాలో, ఆఫీస్కి వెళ్తున్నా అంటూ నాటకాలు ఆడుకుంటూ అని చెప్పేసి అని కొనుక్కుంటూ ఉంటాడు మనోజ్. ఏంట్రా నేను అంటుంటే ఏం పలకో ఉలకో అంటే, అమ్మ వినపడుతుంది చెప్పు, తింటానులే అమ్మా, అయినా అక్కడే ఏదో ఒకటి తింటానులే, ఇప్పుడు ఏం వద్దు. ఈలోగా మనోజ్ వాళ్ళ చెల్లెలు వచ్చి, అమ్మ నాకు కూడా బాక్స్ ఇవ్వు అని చెప్పేసి అంటే, నీకెందుకే బాక్సు, అక్కడ ఏదో ఒకటి తినేసేయక. అదేంటమ్మా అన్నయ్య చేస్తుంది జాబే నేను చేస్తుంది జాబే, నాకు టిఫిన్ బాక్స్ ఎందుకు అంటావేంది, భోజనం బాక్స్ కట్టకపోతే నేను అక్కడ ఏం తినాలి అంటే, అక్కడ ఏదో ఒకటి తినవే, నువ్వు గాంగ చేస్తున్నావు బోర్డు ఉద్యోగం, మనోజ్ అంటే మేనేజర్ ఉద్యోగం చేస్తున్నాడు, ఎంతమందికి సమాధానం చెప్పాలి, ఎంతమందికి ఐడియాలు ఇవ్వాలి, ఎంతసేపు కూర్చొని వర్క్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అంటంతో మనోజ్ అయితే మాత్రం అక్కడే ఏదో ఒకటి తినేసేస్తలేమ్మా వద్దులేమ్మా అని చెప్పేసి అంటాడు. భలే పని చేసావురా, అంత పని చేస్తూ తినకపోతే ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, తిని చేసుకోవాలి కానీ అని చెప్పేసి అంటుంది. నేను చేసే ఇంతలా మేనేజర్ ఉద్యోగం ఇంకా లోకంలో ఎవ్వరూ చేయట్లేదు అన్నట్టు బిల్డప్ కొడతావేంటి అని చెప్పేసి అంటుంది. అవునే నా కొడుకు చేసే అంత మేనేజర్ ఉద్యోగం ఎవరైనా చేస్తున్నారా ఏంటి, నువ్వేముంది బోడి ల్యాప్టాప్ ముందు కూర్చొని ఊరో టైప్ చేసుకుంటూ కూర్చోవటమేగా అని చెప్పేసి కూతుర్ని తక్కువ చేసి మాట్లాడుతుంది. పోమ్మా ఎప్పుడు ఏదో ఒకటి అంటా ఉంటావు అని చెప్పేసి అంటంతో ఇక అక్కడి నుంచి మనోజ్ చెల్లెలు వెళ్ళిపోతుంది.
తను వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభ అయితే మనోజ్ తోటి అంటుంది, మనోజ్ నీ బ్యాంక్లో లోన్ వస్తే కనుక్కోరా, లోన్ వస్తే రోహిణికి బంగారం చేయించాలి అని చెప్పేసి అంటుంది. నేను పోయిన జాబ్ కోసం ఏముతున్నా నానా తిప్పలు పడుతూ ఉంటే ఇప్పుడు ఏమేంటి ఏకంగా బంగారం అని చెప్పేసి అంటుంది. అంటే అమ్మ లోన్ తీసుకోవడానికి కుదరదమ్మా, లోన్ ఇవ్వరు ఇప్పుడు, అదిగాక నేను మొన్నే కదా జాయిన్ అయింది, ఇంతలోకి ఎలా లోన్ ఇస్తారు? అయినా కానీ నాన్న మీనాకి నగలు చేయించాడు, మరి రోహిణి ఏం పాపం చేసింది, రోహిణికి మాత్రం నేను లోన్ తీసుకుంటే బంగారం చేయించేదేంటి అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఇక అంటాడు మనోజ్. అలా అంటంతో ఇక ప్రభ అయితే ఆలోచనలో పడుతుంది, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, రోహిణికి అసలు బంగారం చేయించకుండా ఇంటి కోడల్ని ఎలా చేసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా బామ్మగారు అయితే మాత్రం ఇక మీనాకి బాలుకి ఇద్దరికి కూడా వంట రెడీ చేయడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఈరోజు ఏం చేద్దాం బామ్మగారు స్పెషల్ అంటే, స్పెషల్ ఏముందమ్మా బంగారం, చక్కగా ములక్కాయ కూర చేసామంటే ప్రశాంతంగా తిని నీ మొగుడు పడుకుంటాడు ఆనందంగా, రుచిగా వంట చేసామంటే లొట్టలు వేసుకుంటూ తింటాడు, అందులోనూ ములక్కాయ తినటం చాలా మంచిది ఇప్పుడు ఈ సమయంలో అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఆ ఇంట్లో పని మనిషిని ములక్కాయలు కోసుకొని వస్తుంది. ఇక ములక్కాయ ఇగురు, ములక్కాయ పప్పుచారు, ములక్కాయ పులుసు కూర ఇలాగా అన్నీ కూడా ములక్కాయతోటే అన్ని వెరైటీస్ చేస్తుంది. ఇక బాలు అయితే మాత్రం భోజనానికి వచ్చి కూర్చొని ఏం చేశారు ఇవాళ స్పెషల్ అని చెప్పేసి అని ఒక్కోటి ఒక్కోటి మూత తీసి చూస్తాడు. చూసేసరికల్లా ఇక అన్నీ ములక్కాయ కూరలే ఉంటాయి. ఏంటి ఇవాళ ములక్కాయ కింద కరువు పెట్టినట్టు అన్నీ ములక్కాయ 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 స్పెషల్స్ చేసి వదిలేశారు అని చెప్పేసి అంటాడు. అంటే ములక్కాయ కూర తింటే అని పని మనిషి నోరెత్తడంతో అంటూ బామ్మగారు గర్జించిద్ది. అందరితోటి ఇక పని మనిషి మెలకుండా నోరు మూసుకొని మెలకుండా ఊరుకుంటుంది. తర్వాత వచ్చేసి తినేటప్పుడు ఎంత బాగుందంటే మాత్రం ఇట్లా ములక్కాయ కూర దేనికి ఉపయోగం అని ఈ పీసులో నీరుకోలేక దుంప తెగుతుంటే ములక్కాయ కూర అన్నిటికీ ఉపయోగమే బాబు ముఖ్యంగా అంటంతో ముసలమ్మ మళ్ళీ గుడ్లు చూస్తుంది. అందరితోటి ఇక ఆ పని మనిషి మెదలకుండా ఊరుకుంటుంది. భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇక మీనా చేతికి పాల గ్లాస్ ఇస్తూ, అమ్మా మీనా, నువ్వు అబ్బాయి ఇద్దరు ఒక మంచం మీదే పడుకోండి, పాలు దేనికి చిహ్నం తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. అంటంతో సరే బామ్మగారు అంటూ మీనా తలకాయ అయితే ఊపుతుంది. ఇక మీనా వెళ్ళి పాలు ఇవ్వటంతో మా నానమ్మ నా మీద అందరూ ఏదో ఒకటి చేసి చంపాలనుకుంటారు, మా నాయనమ్మ తిండి పెట్టి పెట్టి చంపేసిద్ది, అంత పొట్ట పురుగు అయ్యేటట్టు పెట్టిద్ది, ఇక ఒక వారం రోజుల దాకా భోజనం చేసే పని లేదు, దానికి తగ్గట్టు నువ్వు మళ్ళీ పాలు కూడా తీసుకొచ్చావా అంటే ఆ అమ్మమ్మ గారు తాగమన్నారు పిలవమంటారా అంటంతో గబగబా పాలు కాస్త లాగిచ్చేస్తాడు. ఇక కిల్లి ఇస్తే నా దగ్గర ఇంకా ఓపిక లేదు, మా పొట్ట పగలకోసినా కూడా నాకు ఖాళీ లేదు, నువ్వైతే తినేసి లేదంటే మానుకో అని చెప్పేసి అంటాడు బాలు. అంటంతో సరే మీరు మంచం మీద పడుకోండి, నేను కింద పడుకుంటా అంటుంది.
అదేంటి ఎప్పుడు నేను కింద పడుకుంటాను కదా అంటే, అసలు అమ్మమ్మ గారు మన ఇద్దరిని ఒక మంచం మీదనే పడుకోమన్నారు, మీరు ఇక ఒప్పుకోరు కాబట్టి నేను కింద పడుకుంటాను, మీరు మంచం మీద పడుకోండి అని చెప్పేసి అంటుంది మీనా. అని ఇక మీనా కింద పడుకోవటంతో బాలు మంచం మీద పడుకొని మెలకలు మెలకలు తిరుగుతున్నట్టుగా, మీనా మీద చెయ్యిపోతున్నట్టుగా, మీనా వచ్చి బాలుని ముద్దు పెట్టుకున్నట్టుగా ఇవన్నీ ముసలమ్మ అలాగే పని మనిషి కిటికీలో నుంచి తొంగి చూస్తూ కలలు అయితే మాత్రం కంటూ ఉంటారు. మరి ఇక అది ఎప్పటికి నిజమైతే చూడాలి. విజయవాడ కనకదుర్గమ్మ గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఆ తల్లి నిజంగానే సత్యంగా పలుకుతుంది అంటారు. ఆమె ఇప్పటికీ కూడా విజయవాడ నగరం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది అంటారు. మెట్ల దారి గుంటానే ఆమె నడిచి వస్తుందంట, అలాగే నడుచుకుంటూ వెళ్తుందంట మళ్ళీ గుడి లోపలికి. నైట్ మొత్తం కూడా జనసంచారం లేని సమయంలో ఆ తల్లి విజయవాడ నగరం అంతా తిరిగి చూస్తూ ఉంటుంది. ఆలనా పాలన వాళ్ళ బిడ్డలకి ఏం కావాలో రక్షిస్తూ ఉంటుంది అంటారు. కానీ అది నిజమే అని చెప్పేసి చాలామంది ఒప్పుకుంటూ ఉంటారు కూడా. అయితే కొన్ని సంవత్సరాల క్రితం అమ్మవారు ఏదో మూవీ రిలీజ్ అయితే మూవీకి వెళ్ళిందంట. మూవీకి వెళ్ళి వస్తూ వస్తూ సెకండ్ షో వచ్చేటప్పుడు ఒక రిక్షా అతను అక్కడ ఉంటే, అబ్బి రిక్షా కడతావా అంటే, ఎక్కడికి వెళ్ళాలమ్మా, కడతాను పెద్దమ్మ అంటంతో నేను విజయవాడ దుర్గ గుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అంటుందంట. అక్కడికి ఇప్పుడు ఏం పనమ్మా, అక్కడ జనసంచారం కూడా ఉండదు కదా మీకు అంటే, నేను ఉండేది అక్కడేలే అబ్బి, మా ఇల్లు అక్కడే అని చెప్పేసి అంటుందంట. సరే అని చెప్పేసి రిక్షా వాళ్ళ రిక్షా తొక్కుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అమ్మవారు అడుగుతుందంట, విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు నైట్ పూట అంతా తిరుగుతూ ఉంటుందంటారు, నీకు భయం లేదా అని చెప్పేసి అంటే, ఆ అమ్మని చూస్తే ఏ బిడ్డకైనా భయం అనిపిస్తుందా, ఆ తల్లి నాకు తల్లితో సమానం, కన్న తల్లి కంటే ఎక్కువ కూడాను, అలాంటిది అమ్మవారిని చూస్తే నాకెందుకమ్మ భయం, తల్లి ఒడిలో ప్రశాంతంగా బిడ్డ తలపెట్టుకొని ఎలా నిద్రపోతాడో ఆ తల్లిని చూస్తే కూడా నాకు అలాగనే అనిపిస్తూ ఉంటుంది అని చెప్పాడట. అయితే సరే అబ్బి అంటూ మాటలో పడి గుడి రాగానే అమ్మ వచ్చింది అని చెప్పి అంటంతో ఇంకా ఆ పెద్ద ఆవిడ దిగి వెళ్తూ ఉంటుందంట. బాగా ఎర్ర చీర కట్టుకొని, నుదుటి మీద కుంకుమ పెట్టుకొని, బాగా నిండుగా తెల్ల ఇంటికలన్నీ నరిసిపోయి తెల్లగా నిండు ముత్తైదులాగా చాలా చక్కగా ఉంటుందంట. అయితే ఆ అబ్బి రిక్షా దిగి ఆ పెద్దమ్మ వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ పెద్దమ్మ నాకు డబ్బులు ఇవ్వలేదు అని కేకేస్తాడంట. కేకేస్తే నీ నెత్తికున్న తువాల్లో పెట్టాను చూసుకో అబ్బి అని చెప్పేసి అంటుందంట అమ్మవారు. సరే అని చెప్పేసి నా నెత్తికున్న తువాల్లో నాకు తెలియకుండా ఎప్పుడు పెట్టింది ఈ పెద్దమ్మ అంటూ నెత్తికున్న కండవ తీసి ఎదిలిచ్చి చూసేసరికల్లా అమ్మవారి చేతి కడియం కింద పడిందంట. అమ్మవారే సాక్షాత్తు నా రిక్షా ఎక్కిందా అంటూ ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఇక అమ్మవారు కనపడలేదంట. ఆ మెట్ల మార్గంగా గుళ్ళోకి వెళ్ళిపోయిందంట. ఆ విషయాన్ని పేపర్ వాళ్ళు కూడా పేపర్లు వేశారంట అప్పట్లో, కడియంతో సహా సాక్ష్యాధారాలతో సహా కూడా. అది చూసిన ఆ రిక్షా వాళ్ళ ఎంత అదృష్టవంతుడు. అమ్మవారు తన భక్తుల కోసం ఇప్పటికీ కూడా ఆ మెట్లని దిగి కొండ దిగి విజయవాడ నగరం అంతా నడుచుకుంటూ ఆమె అంతా బిడ్డల ఆలనా పాలనా చూస్తుందంటే ఎంత గొప్ప విషయం. ఆ తల్లి ఎంత చల్లని తల్లి అని చెప్పేసి అనుకోవాలి మనం అందరం.
ఎంత చల్లని తల్లి కాకపోతే ఇప్పటికీ కూడా భక్తులందరూ, ఇప్పటికే కాదు ఈ కలికాలం ఉన్నంతకాలం, ఈ కలియుగం ఉన్నంతకాలం వరకు కూడా ఆ తల్లికి ప్రతి ఒక్కళ్ళు కుంకుమ పూజ చేస్తూ ఉంటారు. మెట్ల పూజ అంటారు. అమ్మవారికి సీరా సారా పెట్టే వాళ్ళు ఉంటారు. అమ్మవారికి ప్రతినిత్యం నైవేద్యం పెట్టి కొలుచుకునే వాళ్ళు ఉంటారు. ఆ తల్లినే అచ్చంగా తన తల్లిలాగా భావించి పూజించే వాళ్ళు కోకొల్లల్లో ఉంటారు. అలాంటి బిడ్డల్ని ఆ తల్లి ఎలా వదులుకుంటుంది? అందుకే అనునిత్యం అనుక్షణం కాపాడుకోవటం కోసం ఆ విజయవాడ నగరం అంతా తిరిగి తన కాలినడకతో ఆ విజయవాడ నగరాన్ని పావనం చేస్తుంది అంటారు. అంతేకాకుండా ఆ తల్లి అమ్మ అని పిలిస్తే క్షణంలో ప్రత్యక్షమై బిడ్డల కష్టాలను తీరుస్తుందంట. అమ్మ దుర్గమ్మ ఎక్కడున్నావు అంటే దుర్గమ్మ అంటంతో సకల బాధలు సకల కష్టాలు ఏమున్నా సరే తుడాంతునుగులైపోతాయంట. దుర్గామాత అనే మంత్రానికి అంతటి శక్తి ఉందంట. అందుకే అమ్మ దుర్గమ్మ, కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ అంటూ పలు పెద్ద విధాలుగా పిలుస్తూ ఉంటారు ఆ తల్లిని. పిలుస్తూ ఆ కొండకి నడిచి వెళ్ళే వాళ్ళు ఎంతమంది లేరు, మెట్లెక్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది లేరు, బండ్ల మీద పోయేవాళ్ళు. కానీ నిరంతరం ఆ తల్లిని కొలిచి మనం పూజిస్తూ ఉంటే ఆ తల్లి వెన్నంటే ఉండి అనుక్షణం తన బిడ్డలకి ఏ కష్టాలు రాకుండా కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కూడా అమ్మవారిని కొండ మీద చాలామంది చూశారంట. అమ్మవారు ఎవరి ఒంట్లోకైనా ఆవాహన చేసి చెప్పాలి అనుకున్న మాట చెప్పి మాయమైపోతూనే ఉంటుందంట. మనం ఒక్క మాట కూడా అడగకుండా మనం ఏ బాధతో వచ్చాము, మనం ఎందుకు వచ్చాము, మనం చేసిన దోషాలు ఏంటి, మంచి ఏంటి అనేది ఆ తల్లి ఒక్క మాటలో చెప్పి మనకున్న సకల అనుమానాలు కూడా పటాపంచలు చేసేసి మాయమైపోతుందంట. ఆ మనిషికి ఆవాహనమైన మనిషిలో నుంచి కూడా. ఎంత అద్భుతం కదండి అమ్మవారు.